వాస్తు సిద్ధాంతి కొలతలు బాధ్యత, ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగా మనందరం కూడా తీసుకోవాలి. యాక్చువల్లీ గృహ నిర్మాణానికి ఒక బిల్డర్ని ఆశ్రయించి కానీ, ఒక మేస్త్రిని ఆశ్రయించి కానీ, ఒక ఇంజనీర్ని ఆశ్రయించి కానీ నిర్మాణం చేసుకుంటుంటే ఇక్కడ వాస్తు కానీ శాస్త్రం కానీ వాటితో సంబంధం ఉండవచ్చు, ఉండకపోవచ్చు, మనకు సంబంధం లేదు. అది ఆ కొలతల బాధ్యత కూడా లేదు. కానీ ఆ గృహ యజమానికి వాస్తుశాస్త్రం మీద గౌరవం ఉండి ఒక వాస్తు పండితుడిని పెట్టుకుని మనం నిర్మాణాన్ని సరిచూసుకుంటూ వెళ్ళాలి అనేటువంటి బాధ్యత కలిగినప్పుడు శాస్త్రం మీద గౌరవంతో అతను ఎప్పుడైతే మనం ఆశ్రయించాడో అక్కడ కొలతల దగ్గర నుంచి కూడా మొత్తం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం వాస్తు పండితుడికి ఉంది. ఇవాళ రోజుల్లో అది కను మరియు కనుమరుగైపోతున్నటువంటి సందర్భం. సిద్ధాంతులు ఏంటి, కొలతలు వేయడం ఏంటి అనే పరిస్థితికి దారితీస్తోంది. కానీ ఒక కాంప్లెక్స్ ఉందనుకోండి, ఆ కాంప్లెక్స్ మొత్తం అంతా ఎవరో బిల్డర్ కడతాడు, మన సంబంధం లేదు. కానీ మనం తీసుకునేటువంటి ఆ బ్లాక్ వరకు పొడుగు వెడల్పు మూలలు సరిపోయిన చూడాల్సిన బాధ్యత సిద్ధాంతిదే. లేకపోతే నువ్వు అందులో చూడాల్సిన అవసరం ఏం లేదు కదా. వాస్తుశాస్త్రం అంటే కొలతలతో సహా సంబంధం కలిగి ఉన్నటువంటి సబ్జెక్టు. ఊరినే జస్ట్ నీట్గా తయారైపోయి టిప్ టాప్గా వచ్చేసి విస్త్రీ బట్టలు వేసుకుని, బిళ్ళ సూత్రాలు వేసుకుని, ఉంగరాలు పెట్టుకుని, మణికట్టు గొలుసులు వేసుకుని అక్కడికి వచ్చి ఏమీ చెమట పట్టకుండా ఒళ్ళు నలకుండా అన్ని ఆకాశం ఇటు అటు వచ్చి దివ్యజ్ఞాన సంపూర్ణంలాగా వచ్చి చూసి వెళ్ళిపోతే దానికి ఆ వాస్తు పండితుడు అవసరం లేదు. చూస్తే అర్థమయ్యేదేం కాదు వాస్తు, ఖచ్చితంగా టేప్ పట్టుకోవాల్సిందే. టేప్ పట్టుకుని కొలతలు వేస్తేనే అర్థమయ్యే పరిస్థితి. కాని పక్షంలో ఆ సిద్ధాంతి వచ్చినా ఒకటే వేస్ట్, రాకపోయినా వేస్ట్. కేవలం అతను శాస్త్రాన్ని అవమానం చేయడానికి వచ్చినట్టే లెక్క. కానీ ఆ యజమాని శాస్త్రాన్ని గౌరవంతో పండితుని పిలుస్తున్నాడు, ఈ పండితుడు మాత్రం శాస్త్రాన్ని అగౌరవపరుస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే దారాలు కట్టి చూడాలి, మూలలు సరిపోయేలా చూడాలి. అయితే దానికి మన మేస్త్రీలు కూడా సహకారం ఉంటే తొందరగా పని అవుతుంది, లేకపోతే అవ్వదు. అట్లాంటి సందర్భంలో ఒక దాట వేశారు అంటే కొంచెం అందం ఉంది. కానీ పొడుగు వెడల్పు ఇట్లాంటి మూలలు చూసే విషయంలో మరి సిద్ధాంతులు బాధ్యత తీసుకోవాలి. గృహ నిర్మాణం ఇండిపెండెంట్ హౌస్ అయితే కనుక ఫ్లోరింగ్ లెవెల్స్ దగ్గర నుంచి, అంటే ఖాళీ స్థలం దగ్గర నుంచి అక్కడ పిల్లర్సు, భీములు, ఆ పైకి లేచేటువంటి పిల్లర్సు, స్లాబులు, చుట్టుపక్కల సందులు, అటకలు, తర్వాత ప్రతి గదికి మూలలు అన్నీ కూడా కొలతలతో ఎప్పటికప్పుడు ఏ స్టేజ్కి ఆ స్టేజీ కొలతలు తీసుకుంటూ వెళ్ళాల్సిందే. కనీసం అతను ఒక పదిసార్లైనా వెళ్ళాలి. వెళ్ళకపోతే కొలతలు తేలవు. మరి లేబర్తో సమానంగా అక్కడ పనిచేయాలి సిద్ధాంతి కూడా, ఒక ఎలక్ట్రిక్ కనుక బాధ్యత తీసుకుంటే. అలా అని మరి లేబర్లాగా చేయాల్సిన అవసరం ఏం లేదు. కానీ గౌరవంగానే అక్కడ నువ్వు కూడా ఏం చేయొచ్చు అంటే, ఒక బిల్డర్ ఉన్నాడు అనుకోండి, కొలతల విషయంలో అక్కడ వర్కర్స్ మీద ఆశ్రయిస్తాడు, వర్కర్స్ చేత కొలతలు పట్టించుకుంటాడు, తను సూపర్వైజ్ చేస్తాడు.
ఒక ఇంజనీర్ కూడా అదే పని చేస్తాడు, ఒక తాపి మేస్త్రి పెద్ద మేస్త్రి కూడా అదే పని చేస్తాడు. వాళ్ళ దగ్గర పనిచేసే వర్కర్స్తో కొలతలు పెట్టించి కొలతలు సరిపోయిన లేదా అని సూపర్వైజ్ చేస్తున్నాడు. అదే రీతిగా సిద్ధాంతి కూడా ప్రతి స్టేజ్లోనూ కూడా మరి వాటినన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలా అబ్జర్వ్ చేయనప్పుడు అతను శాస్త్రానికి చాలా ద్రోహం చేసిన వాడు అవుతాడు. కొలతలు ఇంజనీర్లు కట్టేటప్పుడు ఒకవేళ పొరపాటున వాళ్ళు తేడా ఉంటే వాళ్ళు చూసుకుని వాళ్ళ పద్ధతి ప్రకారంగా సరి చేసుకుంటారు. ఇన్ కేస్ వాళ్ళు బాధ్యత అప్పచెప్పేసి వెళ్ళిపోయాక వర్కర్స్ సరిచేయలేదనుకోండి, ఆ బాధ్యత వాళ్ళ మీద ఉండిపోయింది, ఆ పుణ్యపాపాల ప్రభావం వాళ్ళది. కానీ ఒక సిద్ధాంతిని శాస్త్రం మీద గౌరవం కొద్దీ వాళ్ళు పిలిచినప్పుడు దారాల దగ్గర నుంచి మొత్తం అంతా తీసి కొలతలు చూడకపోతే చాలా ఇబ్బందికరమైన ఘటనలు వస్తాయి. దానికంతటికీ కూడా ఈయన చేసినటువంటి కొలతలు చూడకుండా బాధ్యతారాహిత్యంగా వెళ్ళిపోయినటువంటి ప్రభావం కనబడుతుంది. కాబట్టి మీరు ఇల్లు చూపించుకుంటున్నాము అంటే కనుక అన్ని స్టేజీల్లోనూ కూడా వాస్తు పండితుని పిలిచి ఎప్పటికప్పుడు ఏ స్టేజ్కి ఆ స్టేజీ ఆ సిద్ధాంత చేత కొలతలన్నీ సరిచూసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ఉద్దేశం ఉంటేనే వాస్తు పండితుని పిలవాలి. ఈ వాస్తు పండితుడు వచ్చి కనుక కొలతలను దగ్గరుండి ప్రతి గదికి కూడా చూడకుండా వెళ్ళాడు అంటే కనుక అతను మళ్ళీ పిలవక్కర్లా, అంతటి దుర్మార్గం కూడా ఏమి ఉండదు. కాబట్టి వీటిని అబ్జర్వ్ చేసుకోండి. ఈ కొలతలు వేయడం ఒక్కొక్కసారి మీకే అవకాశం ఉంటే కనుక అలవాటు చేసుకుని మీరే గృహ నిర్మాణం విషయంలో ఓనరే ప్రతి స్టేజీ కూడా చెక్ చేసుకుంటూ వెళ్ళడం కూడా చాలా అవసరం. మీరు ఇంజనీర్కో బిల్డర్కో లేకపోతే ఒక మేస్త్రికో కాంట్రాక్ట్ బేసిస్లో బాధ్యత అప్పచెప్పినప్పటికీ కూడా ఇన్ కేస్ మీకు కనుక ఒక అవగాహన నేర్చుకుని ఒక సిద్ధాంతి గారి ద్వారా, ఆయన రోజు చూడలేడు కాబట్టి సిద్ధాంతి గారు మీరే ప్రతి స్టేజ్లోనూ మూలమట్టాల్సిన దగ్గర నుంచి ప్రారంభం చేసి ప్రతి స్టేజ్లోనూ కూడా మీరే కొలతలు చూసుకుంటూ వారానికి ఒకసారి చెక్ చేసుకుంటూ గదులు కరెక్ట్గానే వెళ్తున్నాయి లేదా, గోడలు కన్స్ట్రక్షన్ కరెక్ట్గా వెళ్తుందో చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కన్స్ట్రక్షన్లో చాలా విచిత్రమైనటువంటి దోషభూయిష్టమైన ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు పిల్లర్ల మూలంగా వస్తాయి. పిల్లర్లు పిల్లర్లు వేసే విధానం, బాక్సులు కట్టే విధానం, దాంట్లో కాంక్రీట్ పోసే కదిలే విధానం, వాటి మూలంగా పావంగుళం అరంగుళం అనేవి అటుపక్క ఇటుపక్క పెరిగి తద్వారా వాటికి సంబంధించి ఆశ్రయించి వచ్చేటువంటి ప్లాస్టిక్ కూడా అట్లాగే పెరిగి బిల్డింగ్ ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా ఆగ్నేయం వైపుకో వాయువ్యం వైపుకో ఇట్లా పెరిగిపోయే లక్షణాలు వస్తూ ఉంటాయి. ఇది గమనించడానికి అవకాశం లేకుండా ఓవర్లుక్ చేయబడి వెళ్ళేటువంటి అంశం. ఇంకా పెద్ద విశేషం ఏంటంటే ఆ పిల్లర్లు కనుక కింద గ్రౌండ్ లెవెల్లో తనకు తేడా వస్తే ఈ తేడా పైదాకా వెళ్తుంది. ఈ తేడాని ఒకవేళ మనం వర్కౌట్ చేసి సరి చేయగలిగితే గ్రౌండ్ లెవెల్లో సరి చేస్తాం, కానీ స్లాబ్ లెవెల్ స్లాబ్ దగ్గర వేసే బీమ్ లెవెల్లో సరి చేయలేం. వాటిని ఆశ్రయించుకుని వచ్చేటువంటి స్లాబ్ చూర్ లెవెల్స్ అన్నీ కూడా మళ్ళీ తేడా వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఆ బిల్డింగ్లో మస్ట్ అండ్ షుడ్గా వంకర్లు అనేవి దాగి ఉంటాయి. అది మరి ఇంకా ఎవరు కూడా కొలతలేసి బయటకు కనబడలేని పరిస్థితి తయారైపోతూ ఉంటుంది. అందువలన ప్రారంభ స్టేజ్ దగ్గర నుంచి మరి ప్రతి స్టేజ్లోనూ కూడా ఇంజనీర్కి అప్పచెప్పినప్పటికీ, బిల్డర్కి అప్పచెప్పినప్పటికీ, మేస్త్రికి అప్పచెప్పినప్పటికీ కూడా మీరైనా స్వయంగా వాస్తు కొలతలు తెలుసుకుని నేర్చుకుని దాని ప్రకారంగా కొలత చూసుకుని, ఎందుకంటే లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నాం, తప్పేం లేదు ఇందులో. మన వస్తువు మనకి జాగ్రత్తగా కావాలి, సరిపెట్టేయడం అనేది కుదరదు. అర్థమైందా? కాంపౌండ్ వాల్స్ ఉన్నాయనుకోండి, కాంపౌండ్ వాల్స్కి లోపల కొలతలు బయట కొలతలు కూడా ఈక్వల్ అవ్వాలి. సందు నుంచి ఏకనాట్లతో దానికి దారాలు కట్టి వర్కౌట్ చేయించాలి. అందువలన ఇన్నిసార్లు నాకు తెలిసి నేనైతే ఈ మధ్యకాలంలో కొలతలు వేయడం మానేసా. కారణం అంటే ఎవరు వర్కింగ్లో మనకి సహకారంగా ఉన్నట్ల, ఓనర్లకు కూడా అవసరం లేకుండా పోయింది. ఈ మాటి మాటికి సరి చేయాలంటే వాడు కూడా సిద్ధాంతి గారు డబ్బుల కోసం వస్తున్నాడు మాటి మాటికి ఇట్లా వంకపెట్టి అనుకుంటున్నారు. అయితే నేను చూడడానికి వెళ్తున్నా కానీ ఇక్కడ ఆ ఇంజనీరింగ్ కాన్సెప్టా, ఇంజనీర్ల వరకు బాధ్యత అంటే ఇంజనీర్ కాదు. వన్స్ సిద్ధాంతి ఎంటర్ అయ్యాడంటే ఇంజనీరింగ్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి కొలతల బాధ్యత కూడా సిద్ధాంతిదే. ఆ సందులు తేడా వచ్చినా, గోడ మందాలు తేడా వచ్చినా, గోడ మందాలు కాంపౌండ్ వాళ్ళు గోడ మందాలు లోపలికి బయటకు కూడా ఈక్వల్ అవ్వాలి. పొడుగులు వెడల్పు చూడాలి, గది గదికి చూడాలి, ఇంటి మొత్తాన్ని చూడాలి. ఇవన్నీ కూడా వంద శాతం వాస్తు సిద్ధాంతి అనేవాడికి కనుక బాధ్యత ఇచ్చి లోపల దింపితే వాడి బాధ్యత. కనీసం ఒక పదిసార్లు మినిమంగా వస్తే కానీ వాస్తు సిద్ధాంతికి అక్కడ వర్క్ కంప్లీట్ అవ్వదు. ఊరినే ఒకసారి వచ్చి ఓ తట్ట డబ్బులు పట్టుకెళ్తానంటే ఏ పని కాదు. అలాగే పని చేయకుండా వెళ్తానంటే కూడా వాస్తు సిద్ధాంతి వచ్చి వృధా. వాళ్ళని పిలవడం కంటే కూడా టేప్ పుచ్చుకుని చక్కగా పనిచేసేటువంటి సిద్ధాంతాలు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలుచుకుని వర్క్ చేయించుకోండి. తద్వారా వాస్తుకి మీరు ఇచ్చిన గౌరవానికి అలాగే వాళ్ళు చేసిన పనికి రెండు కూడా సమతూకంగా గౌరవం నిలబడే అవకాశం వస్తుంది. స్వస్తి.